ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఇప్పటికే కేబినెట్ మీటింగ్లో ఆమోదం తెలిపినటువంటి ఆయన తాజాగా ఈ పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇక ఈ నెల 26వ తారీఖు నుంచి కూడా దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం ఉండొచ్చని కూడా అప్డేట్ అయితే వచ్చింది. ఇక ఈ కొత్త పెన్షన్లకు ఈ 50 ఏళ్లకు పెన్షన్ ఇస్తామన్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ 50 ఏళ్ల పెన్షన్ ఎవరికి ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే కొత్త పెన్షన్లకు ఏ తేదీ నుంచి వరకు ఎప్పటి వరకు అప్లై చేసుకోవాలి, తరువాత మనకు పెన్షన్లు ఎప్పుడు మంజూరు చేస్తారు, అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటివి దాదాపుగా 2,36,000 మంది మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా లేదా, అలాగే పెన్షన్ ఇస్తారా ఇవ్వరా, అన్ని వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్స్ అనేవి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదివరకే జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన అయితే అప్లై చేసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక తాజాగా మనకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఇంతలోపు మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావటం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ఆయన అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లోనే ఈ పెన్షన్ పెంపు అనేది చేశాక పెన్షన్ను భారీగా పెంచి 3,000 రూపాయల పెన్షన్ను 4,000 రూపాయలు, అలానే వృద్ధులకి అలా ఇచ్చారు. అలానే వికలాంగులకైతే 3,000 నుంచి 6,000 రూపాయలు చేశారు. అలాగే దాదాపుగా 25 కేటగిరీల కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అయితే అవుతూ ఉన్నాయి. ఈ 25 కేటగిరీల కింద పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళకి భారీగా పెంచి వాళ్లకు ప్రభుత్వం తరపున అయితే సహాయం చేస్తున్నారన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఎలా చేసుకోవాలని కూడా సూచించటం జరిగిందన్నమాట. మనకి ఇప్పటికే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. పెన్షన్లలో చాలామంది చాలా విధంగా వాళ్ళు పెన్షన్లు అయితే తొలగిస్తున్నారు. కొన్ని కారణాల వల్ల వాళ్ళు పెన్షన్లు కూడా తొలగించి వాళ్ళకి నోటీసులు కూడా పంపించి అలా చేస్తున్నారన్నమాట. మీ పెన్షన్లు ఎందుకు రద్దు చేస్తున్నారు ఏంటి అనే విషయం కూడా ఇక్కడైతే మనకు అప్డేట్ అయితే చేస్తారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళు పెన్షన్లకు కూడా అర్హత లేకుండా ఉంటే మీ పెన్షన్లు రద్దు అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ కూడా పెన్షన్ల తనిఖీ అనేది ప్రారంభించారు. దాదాపుగా 45 రోజుల్లో ఈ యొక్క పెన్షన్ తనిఖీ చేసి మీకు నోటీసులు అనేది ఇవ్వటం చేస్తామని కూడా గతంలోనే ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పుడు కూడా ఈ పెన్షన్ల విషయంలో ఇలానే తనిఖీ చేసి మీ పెన్షన్లన్నీ కూడా తొలగిస్తారు. ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 ఏళ్లకే కొత్త పెన్షన్ ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో అయితే హామీ ఇచ్చారు. ఇక ఈ ఎన్నికల హామీలో ఇచ్చిన అంశాన్ని గుర్తించాలి కాబట్టి చాలామంది ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కూడా 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తారని అనుకుంటున్నారు. అలా ఏం లేదు. ఒక్క బీసీ కులాలకు సంబంధించి మాత్రమే 50 ఏళ్లకే పెన్షన్ అనేది ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే స్పష్టంగా ఇచ్చారు. కేవలం బీసీ కులాలకు సంబంధించి మాత్రమే 50 ఏళ్ల పెన్షన్ వస్తుంది. కాబట్టి బీసీ కులాలకు సంబంధించి 50 ఏళ్ల పెన్షన్కు మీరైతే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులన్నమాట. ఇక మీ వయసు అనేది ఎలా నిర్ధారిస్తారు అంటే మీ ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు గనక ఉంటే మీరు ఈ యొక్క వయసు ధృవీకరణతో మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు తప్పకుండా మీ యొక్క Aadhaar card, phone number, ration card, caste certificate, income certificate ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఉంటే మీకు 50 ఏళ్ల పెన్షన్ రావటం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి 50 ఏళ్ల పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. వీలైతే మనకు 23 వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఇక 50 ఏళ్లకే పెన్షన్ ఇవ్వడానికి కూడా మనకు ఇప్పటికే అసెంబ్లీలో నిధులను కేటాయించారు. ఈ నిధుల కేటాయింపులో భాగంగా 50 ఏళ్ల పెన్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే ఈ నెల 22 వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి తర్వాత 26 నుంచి కూడా దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం కల్పిస్తారని మనకు అప్డేట్ అయితే తీసుకువచ్చారు.
ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా పెన్షన్లకు సంబంధించి దరఖాస్తు చేసుకోవటానికి ఈ నెల 26 నుంచి దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం కల్పిస్తారని చెప్పి సమాచారం అయితే ఉంది. ఈ అవకాశం కల్పిస్తే గనక మీరందరూ కూడా ration card, Aadhaar card, bank account, phone number వీటి సహాయంతో మీరైతే ఈ పెన్షన్లు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు గనక ఈ పెన్షన్లకి దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తుని పరిశీలించి మీకు కొత్త పెన్షన్లు అయితే జనవరిలో మంజూరు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారన్నమాట. ఇక అంతేకాకుండా మనకు గతంలో మంచి వెసులుబాటునైతే తీసుకొచ్చింది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ అన్నీ కూడా రద్దు చేయటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు గారు కొత్త వెసులుబాటునైతే కల్పించారు. ఒకవేళ మీరు డిసెంబర్ నెల నుంచి కూడా, అంటే ఇప్పుడు నవంబర్ నెల కాబట్టి పెన్షన్ ఇచ్చారు, డిసెంబర్ నెల 1వ తారీఖు మళ్ళీ కూడా పెన్షన్ పంపిణీ ఉంటుంది. కాబట్టి మీరు ఈ డిసెంబర్ పెన్షన్ తీసుకోకపోతే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి 3 నెలల పెన్షను మీకు ఇస్తారన్నమాట. అంటే ఈ 3 నెలల పెన్షన్ మీరు పెన్షన్ తీసుకోకపోయినా కూడా మీకు ఈ 3 నెలల పెన్షన్ కలిపి కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి డిసెంబర్లో తీసుకోకపోతే జనవరిలో 2 నెలల పెన్షన్ వస్తుంది. ఒకవేళ జనవరిలో కూడా తీసుకోకపోతే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ 3 నెలల పెన్షన్ తీసుకునే అవకాశం వెసులుబాటుని ప్రభుత్వం కల్పించింది. ఈ విధంగా మనకు పెన్షన్దారులకు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక కొత్త పెన్షన్లకు ఎవరైనా సరే 50 ఏళ్ల పెన్షన్లు కాకుండా మిగిలినటువంటి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఈ నెల 26 నుంచి కూడా మీకు ఈ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి సిద్ధంగా ఉండండి, పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. మీరు ఇప్పుడు దరఖాస్తు చేసుకుంటేనే మీకు జనవరిలో పెన్షన్ వస్తుంది, లేకపోతే 6 నెలల వరకు కూడా మీకు అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. అలాగే గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నటువంటి 2,36,000 పెన్షన్లు అయితే ఈ జనవరిలో ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే చెప్పింది ప్రభుత్వం. మళ్ళీ కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఇది పెన్షన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.